Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. The best C M ఎవరు అంటే నా దృష్టిలో నిజంగా చెప్తున్నా యూపీ సీఎం yogi adityanath. అరే ఒక సన్యాసి ఈయన రాష్ట్రాన్ని ఏం పాలిస్తాడు, హిందువుల గురించి తప్ప ఏం చెయ్యడు, ఇలాంటి ఆయన చేతుల్లో రాష్ట్రం పెట్టేశారు. ఇలా పది మంది పది రకాలుగా, ఎహె ఎవడేమనుకుంటే నాకేంటి, నాకిచ్చిన పదవి, నేను చేయాలనుకున్న టార్గెట్ రెండు నాకు తెలుసు. నా చుట్టూ కుక్కలు ఎన్ని మొరిగినా ఏనుగులాగా నేను ఉంటానే తప్ప చలించను అన్నట్టుగా ఉంటూ నిజంగా ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం అబ్బా ఓటు బ్యాంకుకు అతీతంగా మస్తు అనిపిస్తుంది. అర్రే తెలంగాణకు యోగి లాంటి సీఎం ఎప్పుడొస్తాడు అని నేను ఎదురు చూస్తూ ఉంటా. అలాంటి సీఎం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఉగ్రవాదులకు, టెర్రరిస్టులకు, రౌడీలకు, ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్లకు, ఏమంటారు కబ్జాకోర్లకు ఈయనంటే దడ. యూపీలో అడుగు పెట్టాలంటే భయం. తీహార్ జైలుకైనా వెళ్తాం కానీ యూపీలో మాత్రం మేము అడుగు పెట్టమని చెప్తుంటారు. ఇలాంటోడు ఆక్రమించిన స్థలాలన్నింటినీ స్వాధీనం చేసుకొని నిరుపేదలకు కులమతాలకు అతీతంగా కట్టిస్తాడు. అప్పుల ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి మేము యూపీలో పెడతాం అంటూ వచ్చే విధంగా తీర్చిదిద్దేసిండు. మహాకుంభమేళను సూపర్గా నిర్వహించిండు. అయోధ్య రాముల వారి ఆలయాన్ని నిర్మించిండు. అంటే ఎలాంటి ఆటంకాలు లేకుండా. అక్కడ మతం అనేది మ్యాండేటరీ కాదు, కానీ ఆ పేరుతో ఎవడైనా హింస చేయాలని చూస్తే మాత్రం వాడు యోగి దృష్టిలో మ్యాండేటరీ అవుతాడు, తాట తీస్తాడు. అట్లా ఒక పక్క నుంచి దేశం, ధర్మం, సంస్కృతి, సాంప్రదాయం, మహిళల గౌరవం విషయంలో అడుగులు ముందుకు వేస్తూ కోట్ల మంది అభిమానాన్ని సొంతం చేసుకుంటూ ఎవరో కొందరితో ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో విమర్శల పాలవుతూనే ఉంటారు. ఇక్కడే కాదు, అనేక దేశాల్లో మోదీ గారి తర్వాత అత్యంత అభిమానులు ఉంది యోగి గారికి. మోదీ గారు, యోగి గారు భలే గారి మాటలు ఉంది కదా. సరే, ఇప్పుడు ఎందుకు అక్క ఇంత పొగుడుతున్నావు, ఏం చేశారు అని అంటే మీ అందరికీ తెలిసిందే, ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్స్, వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఈ హార్ట్ అటాక్ వచ్చిన టైంలో కరెక్ట్గా ఒక వన్ అవర్ లోపు ఏమో ఇక్కడ ఒక ఇంజెక్షన్ ఉంటుంది. ఆ ఇంజెక్షన్ పేరు ఏంటంటే streptokinase. streptokinase అనే ఇంజెక్షన్ గంట లోపు వేయాలి. గంట లోపేస్తే ఆ గుండె నాళాల్లో ఏర్పడిన రక్తం, హార్ట్ అటాక్ అంటే గుండె లోపల ఉన్న నరాల్లో రక్తం గడ్డగడితే హార్ట్ అటాక్ వస్తుంది. ఈ ఇంజెక్షన్ వేయడం ద్వారా ఏమైందంటే ఆ రక్తనాళాల్లో ఉన్న రక్తం కరిగి కరిగిపోద్ది. దాని ద్వారా మనం అతన్ని కాపాడుకోవచ్చు. కానీ ఒక మధ్యతరగతి వాడికి, ఒక పేదవాడికి ఇంజెక్షన్ వేయించుకోవడం చాలా కష్టం. ఎందుకంటే నలభై వేలు ఆ ఇంజెక్షన్ కాస్ట్. ఇప్పుడు ఈ ఇంజెక్షన్ని యూపీలో సీఎం yogi adityanath గారు ఆపదలో ఉన్నవారికి ఉచితంగా అందిస్తున్నారట. ఎంత గొప్ప విషయం. హ్యాట్స్ ఆఫ్ చెప్పి చప్పట్లు కొట్టాలా వద్దా? హాస్పిటల్కి వెళ్ళాలి అంటే భయపడే రోజుల్లో గుండెపోటు వచ్చినా నన్ను ఆదుకునే నాయకుడు ఉన్నాడు, నా ప్రాణాన్ని కాపాడే సీఎం ఉన్నాడు అని ఒక పేదవాడు, నిజంగా నేను చాలా సందర్భాల్లో చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఈరోజు దేశానికి కావాల్సింది ఉచిత విద్య, ఉచిత వైద్యం. ఇవి రెండు పర్ఫెక్ట్గా ఇవ్వగలిగితే ఇంకే ఉచితాన్ని భారతీయుడు కోరుకోడు. ఎందుకంటే భారతీయుడు కష్టజీవి, భారతీయుడు మేధస్సు కలిగిన వాడు. ఈ భారతీయుడి మేధస్సును వాడుకొని ప్రపంచంలోని అనేక దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి. అది నిజం. సార్ మళ్ళీ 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 నచ్చారు, మీకు ఎలా ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే నేను ఒక మధ్యతరగతి అమ్మాయినే. ఒక హాస్పిటల్కి వెళ్తే అయ్యే ఖర్చు ఏంటో నాకు తెలుసు, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. ఇంట్లో ఉన్న బంగారం తాకట్టు పెట్టి ఆ తాకట్టు విడిపించుకోలేక అమ్ముకునే సందర్భాలు నాకు తెలుసు. ఇలాంటి టైంలో ఒక పేద వాళ్లకు అండగా ఇంత మంచి నిర్ణయం తీసుకున్న మీకు శుభాకాంక్షలు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. వయసుతో సంబంధం లేకుండా గుడ్డ గుండెపోటు మరణాలు పెరుగుతున్నాయి కాబట్టి యూపీ ప్రభుత్వం అన్ని జిల్లాల ఆసుపత్రులు, సిహెచ్సిల్లో గుండెపోటు చికిత్సలో కీలకమైన ఇంజెక్షన్ని ఫ్రీగా ఇస్తున్నారు. నలభై వేల విలువైన streptokinase ఇంజెక్షన్ని తొలి గంటలోపు ఇస్తే గుండె నాళాల్లో ఏర్పడిన రక్తం గడ్డలను కరిగించి రోగి ప్రాణాలను కాపాడవచ్చు. ఇటీవల ఏపీలోనూ దీనిని అందిస్తుండగా దేశమంతా సరఫరా చేయాలని నెటిజన్లు కోరుతున్నారు. ఏపీలో స్టార్ట్ అయిందట, యూ యూపీలో కూడా మొదలు పెట్టేశారు. ఏదేమైనా యోగి గారికి మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమాన్ని దే రాష్ట్ర ప్రజలకు తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి పథకాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరేమంటారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channels. R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. So please support us. Support చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.